అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రంజాన్ ముబారక్. ఇంటి దగ్గర నుండి ఇప్పుడే ఉమ్రాకి స్టార్ట్ అయ్యాము. Umrah నియత్ మీకాత్ ప్లేస్కి వెళ్ళి చేసుకోవాలి కాబట్టి ఆయిషా మస్జిద్కి వచ్చేసామన్నమాట. అదర్ ప్లేసెస్ నుండి లేదా అదర్ కంట్రీస్ నుండి వచ్చి సెకండ్ టైం Umrah చేయాలి అనుకున్న వాళ్ళు మోస్ట్లీ ఆయిషా మస్జిద్కి వచ్చి Umrah నియత్ చేసుకుంటారు. ఈ రంజాన్ మంత్లో సెక్యూరిటీ చాలా ఎక్కువ ఉంటుంది, అలానే పీపుల్ రష్ కూడా చాలా ఎక్కువ ఉంటారు.
Come this side, come this side. చెప్పులంకా చెప్పులు
ఈ మస్జిద్లో కూడా ఉమెన్స్కి సపరేట్ ప్రేయర్ రూమ్ అయితే ఉంది. కాకపోతే రష్ ఎక్కువ ఉండడంతో అందరూ బయటే చదువుకుంటున్నారు. సో నేను కూడా రెండు రకాల నఫీల్ నమాజ్ అయితే బయటే చదువుకునేసాను Umrah నియత్తో.
You want to eat? You want to eat?
So నాది టూ రకాత్ నఫిల్ నమాజ్ అయితే చదివేసుకున్నాను. Umrah నియత్ చేసుకుని తల్బియా చదువుకుంటూ మస్జిద్ అల్ హరామ్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట.
Come on.
Umrah నియత్ చేసుకున్నాక మీకాత్ ప్లేస్ నుంచి మస్జిద్ అల్ హరామ్ Kaaba చూసేంత వరకు మనం తల్బియా చెప్పుకుంటూనే వెళ్ళాలన్నమాట.
Wait, wait. You should hold Mama hand.
ఈ టైంలో ట్యాక్సీ వాళ్ళు కూడా చాలా ఎక్కువ డబ్బులు తీసుకుంటారనమాట. సో లాస్ట్ ఇయర్ రంజాన్కి అయితే మేము నైట్ టైం Umrah చేసుకున్నాము. ఫాస్టింగ్ ఉండి Umrah చేయడం ఇదే ఫస్ట్ టైం. ఇంటి నుండి మార్నింగ్ సెవెన్కి అలా స్టార్ట్ అయ్యాము ఆయిషా మస్జిద్కి. మస్జిద్ అల్ హరామ్ వచ్చేలోగా ఎయిట్ ఫిఫ్టీన్ టైం అయింది. మస్జిద్ అల్ హరామ్కి వచ్చేసాము. చూస్తున్నారు కదా, చిన్న చిన్న పిల్లలు కూడా ఇహ్రామ్ వేసుకొని వస్తున్నారు.
Hmm?
उधर उधर जा रहे देखो. हम्म. चपला.
వన్స్ మస్జిద్లోకి ఎంటర్ అయ్యాక మనము మన చెప్పుల్ని అనేది తీసేయాలన్నమాట.
Abid, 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 stranger Abid. Hey Abid, इधर papa.
So Bag ఒకటి క్యారీ చేస్తే మంచిది.
Wait, papa is here. See here. Here.
Digital device అన్నది ఏర్పాటు చేశారనమాట. సో ఈ డిజిటల్ డివైస్లో చిల్డ్రన్స్ నేమ్ అలానే పేరెంట్స్ కాంటాక్ట్ నెంబర్ ప్రింట్ చేస్తారు. ప్రింట్ చేసిన తర్వాత మనకి ఒక రిస్ట్ బ్యాండ్ లాగా వస్తుందన్నమాట. సో రిస్ట్ బ్యాండ్ని పిల్లల హ్యాండ్స్కి అయితే కడతారు. ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది కిడ్స్తో Umrah చేస్తున్న పేరెంట్స్కి అయితే.
Abid.
మస్జిద్లోకి ఎంటర్ అయ్యాక మనం మస్జిద్కి ఎంటర్ అయ్యే దువా అయితే చదవాలన్నమాట. అల్లాహుమ్మ అఫ్తాలి అబ్వాబ రహ్మతిక. సో మనం వన్స్ Kaaba చూసిన తర్వాత బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అని చెప్పి తల్బియాన్ అయితే చదవడం స్టాప్ చేస్తాము. Kaaba ని చూసిన వెంటనే బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అని చెప్పి ఒక సైడ్లో ఆగి బాగా దువా చేసుకోండి. సో ఇక మేము తవాఫ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ప్రీవియస్ వీడియోస్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట, పవిత్ర Kaaba లోపల ఏముంది, అలానే పవిత్ర Kaaba యొక్క కార్నర్స్ గురించి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియోస్ కూడా ఒకసారి చూసేసేయండి. మనం తవాఫ్ చేసేటప్పుడు వీలైనంత దువాలు అయితే చదువుకుంటూ ఉండాలి. Kaaba యొక్క కార్నర్, యమని కార్నర్ నుంచి బ్లాక్ కార్నర్ ఆ ఏరియాలో మాత్రం మనం రబ్బనా ఆతినా ఫిద్ దున్యా హసనా వఫిల్ ఆఖిరతి హసనా వకినా అజాబన్నార్ అనే దువా అయితే చదవాలన్నమాట. యమని కార్నర్ అలానే బ్లాక్ స్టోన్ కార్నర్ కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. చాలామంది యమని కార్నర్ దగ్గరే బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అని చెప్తారనమాట. సో అలా కాకుండా మనకి గిలాఫే Kaaba పైన ఈజీగా మనం గెస్ చేయొచ్చు అనమాట. యమని కార్నర్కి ఎంబ్రాయిడరీ ఉంటుంది, ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది యమని కార్నర్. అలానే బ్లాక్ కార్నర్కి డిఫరెంట్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఉంటుందన్నమాట. సో అలా మనం ఈజీగా గెస్ చేయొచ్చు ఏది యమని కార్నర్ అలానే బ్లాక్ కార్నర్ అని. ఈ ఏరియాలో ఎమ్నీ నుంచి బ్లాక్ కార్నర్ వరకు మనము రబ్బనా ఆతినా ఫిద్ దునియా అనేది చదవాలన్నమాట. ఆ దువా అయితే చదవాలి ఇక్కడ. తవాఫ్ సెవెన్ రౌండ్స్ అయిపోయాక మేము మకామ ఇబ్రాహీం దగ్గర రెండు రకాతుల నమాజ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఒకరి తర్వాత ఒకరు నమాజ్ అయితే చదువుకునేసాము. సో కొంతసేపు ఇక్కడే టైం స్పెండ్ చేసి సైడ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ముందు జంజం వాటర్ ట్యాప్స్ ఉండేవి ఉండేవన్నమాట. ఇప్పుడు అవి క్లోజ్ చేశారు.
మకామే ఇబ్రాహిం దగ్గర చదువుకునేదా? మకామే ఇబ్రాహిం దగ్గర చదివే పూరక ప్రయత్నం.
చూస్తున్నారు కదా, సఫా మౌంటైన్ అన్నమాట. మనకి సైడ్ కూడా సెవెన్ రౌండ్స్ ఉంటాయి. సఫాతో స్టార్ట్ అయ్యి అలానే మర్వా దగ్గర ఎండ్ అవుతుంది. సఫా మౌంటైన్ని క్లీన్ చేస్తున్నారు అక్కడ. మనం సఫా దగ్గర సఫా మౌంటైన్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు మనకి కొన్ని దువాలు అయితే ఉంటాయన్నమాట. ఆ దువాలను చదువుకుంటూ మనం వాక్ చేయాలి.
సఫా మౌంటైన్ ఏంటంటే మనకి ఫస్ట్ ఫ్లోర్ అలానే గ్రౌండ్ ఫ్లోర్లో బాగా కనిపిస్తుంది. చాలామంది రష్ ఎక్కువ ఉండడంతో సెకండ్ ఫ్లోర్ అలానే థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోతారు, తవాఫ్కి అలానే సాయికి వెళ్ళిపోతారు అనమాట. అక్కడైతే మనకి మౌంటైన్స్ ఏమంతగా కనిపించవు. ఇప్పుడు సఫా నుండి మర్వాకి అయితే వెళ్తున్నాము. ఇది ఫస్ట్ రౌండ్ అనమాట. చూస్తున్నారు కదా, ఇది మర్వా మౌంటైన్ అనమాట. ముందు ఇక్కడ పీపుల్ని అలో చేసేవాళ్ళు, సో అందరూ ఇక్కడ కూర్చొని దువా చేసేవాళ్ళు. ఇప్పుడు అయితే ఈ టైంలో మేబీ బ్లాక్ చేశారు, ఎవరిని అలో చేయట్లేదు. మర్వా నుండి సఫాకి సెకండ్ రౌండ్ అవుతుందన్నమాట. మర్వా స్టార్ట్ అయ్యేటప్పుడు, మర్వా నుండి సఫాకి స్టార్ట్ అయ్యేటప్పుడు మనకి కొన్ని దువాలు అయితే ఉన్నాయన్నమాట. ఆ దువాలు చదువుకున్నాక మనకి నచ్చిన దువా అనేది చేసుకోవచ్చు. చూడండి, చాలామంది రష్ ఎక్కువ ఉన్నారు సఫా మర్వా దగ్గర. రంజాన్ మంత్లో మోస్ట్లీ అందరూ ఫాస్టింగ్స్ ఉంటారు కాబట్టి జంజం వాటర్ ట్యాప్స్ కూడా మనకి ఎక్కువ అవైలబిలిటీలో లేవన్నమాట. ఉన్న చోట మాత్రం ప్రతి ఒక్కరూ తమ వాటర్ బాటిల్స్లో వాటర్ ఫిల్ చేసుకుంటున్నారు.
పానీ పియో ఆపే.
సో మాది సై కూడా సెవెన్ రౌండ్స్ అయిపోయింది. ఇంకా మర్వా దగ్గర ఎగ్జిట్ అవ్వాలి.
పదా.
ఇక్కడే ఎగ్జిట్ అవుతానమాట. సో అల్హమ్దుల్లా మాది Umrah అయితే బాగా జరిగింది. ఇంకా last step hair cut. Mostly అందరూ ఈ ఏరియాలో హెయిర్ కట్ చేసేసుకుంటారు.
ఆయన దగ్గర చేయించుకో.
అల్హమ్దుల్లా హెయిర్ కట్ కూడా అయిపోయింది. నాకు నేనుగా హెయిర్ కట్ చేసుకోకూడదు, ఎవరైనా ఇహ్రామ్ స్టేట్ నుండి అంటే ఎవరైనా ఆల్రెడీ హెయిర్ కట్ చేసుకున్న వాళ్ళైతే చేయాలన్నమాట. ఫస్ట్ మా హస్బెండ్ వేరే వాళ్ళ దగ్గర వెళ్ళి చేయించుకున్నారు, తర్వాత తను నాకు చేశారనమాట. సో ఈ అక్కడ ఎల్లో బిల్డింగ్ చూస్తున్నారు కదా, ఆ ప్లేస్లోనే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జన్మించారనమాట. సో అక్కడే ఇప్పుడు లైబ్రరీ అన్నది కట్టేశారు. అల్హమ్దుల్లా మా Umrah అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. పిల్లలు మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఫుడ్ చేసుకోవాలి. మధ్యాహ్నం జోహర్ నమాజ్ టైం అయితే అవుతుందన్నమాట. ట్వెల్వ్ అవుతుంది, ట్వెల్వ్ థర్టీకి నమాజ్. సో ఇమామ్ అక్కడ వెళ్తున్నారనమాట.
వాడికి అది కావాలంట the fan. ఆ ఫ్యాన్ వాటర్ కావాలంట, ఆ ఫ్యాన్ వాటర్.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫ్యాన్స్లో నుండి మనకి వాటర్ అయితే స్ప్రింకిల్ అవుతున్నాయి. ఇలాంటి ఫ్యాన్స్ ఇక్కడ చాలా చోట్ల ఉన్నాయన్నమాట. సో చెప్పులు లేకుండా నడిచినా కూడా మనకి ఏమంత ఎండ అనిపించదు ఈ ఏరియాలో మాత్రం. Kaaba అంటే మస్జిద్ అల్ హరామ్కి వచ్చామంటే మనకి నెగిటివ్ వైబ్స్ అన్నవి ఏవి ఉండవన్నమాట. అన్ని పాజిటివ్ థాట్సే ఉంటాయి, నెగిటివ్ థాట్స్ ఒక్కటి కూడా రాదు అల్హమ్దుల్లా మనకి. సో అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ కూడా వాటర్ స్ప్రింకిల్ అవుతుంది. సో ఇదేనండి ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జజకల్లాహు ఖైరన్.